ఓం శాంతి. ఆరు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విశేష యుగము యొక్క విశేష ఫలం. ఈరోజు విశ్వ కళ్యాణకారి అయిన తండ్రి తమ విశ్వ కళ్యాణ కార్యానికి ఆధారమూర్తులైన పిల్లలను చూస్తున్నారు. ఈ ఆధారమూర్తులే విశ్వ పరివర్తనను చేయడంలో విశేషాత్మలు. ఇటువంటి విశేషాత్మలను బాప్దాదా కూడా విశేష దృష్టితో చూస్తారు. ప్రతి విశేషాత్మ యొక్క విశేషత సదా బాప్దాదా ముందు స్పష్టంగా ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరూ మహాన్ పుణ్యాత్మలు, పురుషోత్తములు అనగా దేవాత్మలు, విశ్వ పరివర్తనకు నిమిత్తులైన ఆత్మలు. ప్రతి ఒక్కరు ఈ విధంగా స్వయాన్ని భావించి నడుచుకుంటూ ఉన్నారా? ఎలా ఉండేవారు మరియు ఎలా అయిపోయారు? ఈ మహాన్ తేడాను సదా మీ ముందు ఉంచుకోండి. ఉంటుందా? ఈ తేడా మహామంత్ర స్వరూపంగా స్వతహాగానే చేసేస్తుంది. ఇలా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఏ విధంగా బాబా ముందు పిల్లలు ప్రతి ఒక్కరూ విశేషాత్మల యొక్క రూపంలో ఉంటారో అలాగే మీరందరూ కూడా మీ విశేషత మరియు సర్వుల యొక్క విశేషతను సదా ఇదే విధంగా చూస్తున్నారా? సదా బురదలో ఉండే కమలాన్ని చూస్తున్నారా? లేక బురదను మరియు కమలాన్ని రెండింటినీ చూస్తున్నారా? సంగం యుగము విశేష యుగము మరియు ఇదే విశేష యుగంలో విశేషాత్మలైన మీ అందరికీ విశేషమైన పాత్ర ఉంది. ఎందుకంటే మీరు బాప్దాదా యొక్క సహయోగులు. విశేషాత్మల కర్తవ్యం ఏమిటి? స్వయం యొక్క విశేషత ద్వారా విశేష కార్యంలో ఉండడం అనగా మీ విశేషతను కేవలం మనస్సులో లేక ముఖంలో వర్ణన చేయటం కాదు. విశేషత ద్వారా ఏదైనా విశేష కార్యాన్ని చేసి చూపించాలి. ఎంతగా మీ విశేషతను మనస్సులో లేక వాణిలో మరియు కర్మ యొక్క సేవలో వినియోగిస్తారో అంతగా అదే విశేషత విస్తారమవుతూ ఉంటుంది. సేవలో వినియోగించడము అనగా ఒక బీజం నుండి అనేక ఫలాలు ప్రకటితమవ్వడం. బాబా ద్వారా ఈ శ్రేష్ఠ జీవితంలో ఏ విశేషత అయితే జన్మసిద్ధ అధికారం యొక్క రూపంలో లభించిందో దానిని కేవలం బీజ రూపంలోనే ఉంచామా, లేక బీజాన్ని సేవ యొక్క ధరణిలో వేసి విస్తారాన్ని పొందామా అని పరిశీలించుకోవాలి. అనగా మీ స్వరూపాన్ని లేక సేవ యొక్క సిద్ధి స్వరూపాన్ని అనుభవం చేసుకున్నారా?
బాప్దాదా పిల్లలందరి విశేషత అనే భాగ్యం యొక్క రేఖను జన్మించడంతోనే గీశారు. జన్మతోనే పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంపై విశేషత అనే భాగ్యం యొక్క తార ప్రక ప్రకాశిస్తూ ఉంది. పిల్లలు ఎవరు ఈ భాగ్యం నుండి వంచితులు అవ్వలేదు. ఈ భాగ్యాన్ని మేల్కొల్పుకునే మీరు వచ్చారు. మరి తేడా ఎందుకు ఉంది? కొందరు ఈ వరదానం అనే బీజమును, భాగ్యం యొక్క బీజమును, లేక జన్మసిద్ధ అధికారం యొక్క బీజమును విస్తారంలోకి తీసుకువస్తారు. మరికొందరు ఈ బీజమును కార్యంలోకి తీసుకొని రాని కారణంగా దానిని శక్తిహీన బీజంగా చేసేస్తారు. ఏ విధంగా బీజమును సమయానుసారంగా కార్యంలో వినియోగించకపోతే అది ఫలదాయకంగా ఉండదో, అలాగే ఇక్కడ కొందరు ఏం చేస్తారు, బీజాన్ని సేవ యొక్క ధరణిలో కూడా వేస్తారు. కానీ ఫలం వెలువడక ముందే వృక్షాన్ని చూసి నేను బీజాన్ని కార్యంలో వినియోగించాను అని అందులోనే సంతోషపడిపోతారు. కావున దాని రిజల్ట్ ఏమవుతుంది? వృక్షం పెరిగిపోతుంది, శాఖోపశాఖలు, కొమ్మలు, రెమ్మలు పెరుగుతూ ఉంటాయి, కానీ ఫలం రాదు. చూసేందుకు వృక్షం చాలా పెద్దగా సుందరంగా ఉంది, కానీ ఫలం వెలువడదనగా జన్మసిద్ధ అధికార రూపంలో ఏ విశేషత అయితే లభించిందో దాని ద్వారా స్వయము సఫలతారూపి ఫలాన్ని పొందరు. అలాగే ఇతరులను కూడా విశేషత ద్వారా సఫలతా స్వరూపులుగా చేయలేరు. విశేషత రూపి బీజం యొక్క అన్నిటికన్నా శ్రేష్ఠ ఫలం సంతుష్టత. కావున ఈ రోజుల్లో భక్తులు సంతోషి మాత యొక్క పూజను ఎక్కువగా చేస్తున్నారు. కావున సంతృప్తిగా ఉండడం మరియు సర్వులను సంతుష్టంగా ఉంచడం విశేష యుగం యొక్క విశేష ఫలం. చాలామంది పిల్లలు ఇలా ఫలదాయకంగా అవ్వరు. వృక్షం యొక్క విస్తారం అనగా సేవ యొక్క విస్తారం అయితే చేసుకుంటారు, కానీ అందులో సంతుష్టత యొక్క ఫలం లేకుండా వృక్షం ఎందుకు పనికి వస్తుంది? కావున విశేషత అనే వరదానం యొక్క బీజమును సర్వశక్తులు అనే జలముతో తడిపినట్లయితే ఫలదాయకంగా అయిపోతారు. లేకపోతే విస్తారం అయ్యాక వృక్షం కూడా సమయానుసారం తుఫానులతో కదులుతూ కదులుతూ ఒక్కోసారి ఒక్కో కొమ్మ ఊడిపోతూ ఉంటుంది. అప్పుడేమవుతుంది? వృక్షం ఉంటుంది, కానీ ఎండిపోయిన వృక్షం ఉంటుంది. ఒకవైపు ఎండిపోయిన వృక్షం, అందులో ముందుకు వెళ్ళాలని ఉత్సాహం, ఉల్లాసం, సంతోషం, ఆత్మిక నశ మొదలైన పచ్చదనం ఉండదు.
బీజంలోనూ పచ్చదనం ఉండదు, వృక్షంలోనూ ఉండదు. అలాగే దానితో పాటు ఇంకొక వైపు పచ్చగా ఉన్న నిండుగా ఉన్న ఫలదాయక వృక్షం మీకేది నచ్చుతుంది? కావున బాప్దాదా విశేషతని వరదానం యొక్క శక్తిశాలి బీజాన్ని పిల్లలందరికీ ఇచ్చారు. కేవలం విధిపూర్వకంగా దాన్ని ఫలదాయకంగా చేయండి. ఇది స్వయంలోని విశేషత యొక్క విషయం. ఇప్పుడు విశేషాత్మల యొక్క సంబంధ సంపర్కంలో సదా ఉంటారు. ఎందుకంటే బ్రాహ్మణ పరివారం అనగా విశేషాత్మల యొక్క పరివారం. కావున పరివారం యొక్క సంపర్కంలోకి వస్తూ ప్రతి ఒక్కరి యొక్క విశేషతలను చూడండి, వారిలో ఉండే మంచినే చూడండి, వాటినే విశేషతలనే ధారణ చేయండి. విశేషతలను చూసే దృష్టిని ధారణ చేయాలి, అనగా విశేషమైన కళ్ళద్దాలను ధరించాలి. ఈ రోజుల్లో కళ్ళద్దాలు వేసుకోవడం ఒక ఫ్యాషన్గా మరియు అవసరంగానూ అయిపోయింది. కావున విశేషతను చూసే కళ్ళద్దాలను ధరించినట్లయితే మీకు మళ్ళీ ఇంకేది కనిపించదు. సైన్స్ యొక్క సాధనాల ద్వారా ఎర్ర కళ్ళద్దాలు ధరిస్తే పచ్చ వస్తువు కూడా ఎర్రగానే కనిపించగలదు. కావున ఈ విశేషత యొక్క దృష్టి ద్వారా, మీరు మంచి చూసే దృష్టి ద్వారా మీకు విశేషతలే కనబడతాయి. చెత్తను చూడకుండా కమలమునే చూస్తారు. మరియు ప్రతి ఒక్కరి విశేషత ద్వారా విశ్వ పరివర్తన యొక్క కార్యంలో విశేష కార్యానికి నిమిత్తులుగా అయిపోతారు. కావున ఒకటి, మీలో ఉండే విశేషతను కార్యంలో వినియోగించండి, విస్తారం చేసి ఫలదాయకాన్ని చేయండి. రెండవది, సర్వులలోనూ విశేషతలే చూడండి. మూడవది, సర్వుల యొక్క విశేషతలను కార్యంలో వినియోగించండి. నాలుగవ విషయం, మీరు విశేష యుగం యొక్క విశేషాత్మలు కావున సదా విశేష సంకల్పాలు, విశేషమైన మాటలే, విశేషమైన కర్మలే చేయాలి. అప్పుడేమవుతుంది? విశేష సమయం లభిస్తుంది. ఎందుకంటే విశేషంగా భావించని కారణంగా స్వయం ద్వారా స్వయం యొక్క విఘ్నాలు మరియు దానితో పాటు సంపర్కంలోకి రావడం ద్వారా కూడా వచ్చే విఘ్నాలలో ఎంతో సమయం వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్వయం యొక్క బలహీనత లేక ఇతరుల యొక్క బలహీనతల యొక్క కథ మరియు కీర్తనలు రెండు ఎంతో పొడుగ్గా ఉంటాయి. మీ స్మృతి చిహ్నమైన రామాయణాన్ని చూడండి. ఆ కథ మరియు కీర్తన రెండు చాలా ఆసక్తికరంగా పొడుగ్గా ఉంటాయి. కానీ అందులో ఉన్నదేమిటి?
విశేషతను చూడకుండా ఈర్ష్యలోకి వచ్చినట్లయితే ఎంత పెద్ద కీర్తన మరియు కథగా అయిపోయింది. అలాగే విశేషతను చూడకపోతే లక్ష్మీనారాయణల కథకు బదులుగా రామకథగా అయిపోతుంది. మరియు ఇదే కథ కీర్తనలో స్వయం యొక్క సేవ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకుంటారు. ఇంకా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడతారు. కేవలం ఒక్కరి కీర్తన కథ చేయరు, కీర్తన మండలిని కూడా తయారు చేసుకుంటారు, భజన మండలి ఉన్నట్టు. అంటే అనేక మందిని గురించి విమర్శలు అలాంటివి. కావున ఈ వ్యర్థ కీర్తన కథల నుండి సమయం మిగిలిన కారణంగా విశేషంగా మీకు సమయం కూడా లభిస్తుంది. కావున ఏం చేయాలి, ఏం చేయకూడదు అర్థమైందా? ఈ రోజుల్లోని ప్రపంచంలోని వారితో మీరు భక్తి యొక్క ఫలాన్ని ప్రాప్తించుకోండి, సహజ రాజయోగులుగా అవ్వండి అని అంటే ఆ రెండింటిలో ఎక్కువగా ఎందులో రుచిని ఉంచుతారు, ఆసక్తి ఉంచుతారు? భక్తి యొక్క కథ కీర్తనలలోనే ఎక్కువ ఆసక్తి ఉంచుతారు, భక్తి వదలరు, దాన్ని మనోరంజకంగా భావిస్తారు. అలాగే కొందరు విశేష ఆత్మలు కూడా వ్యర్థమనే రామకథ యొక్క మండలిలో లేక కీర్తన మండలిలో ఎంతో మనోరంజన ఉంది అని భావిస్తారు వ్యర్థ విషయాలలో. ఇటువంటి సమయంలో ఆ ఆత్మలను ఈ కీర్తనలను వదలండి, శాంతిలో ఉండండి అంటే వారు అంగీకరించారు. ఎందుకంటే ఆ సంస్కారాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ కీర్తన మండలిని సమాప్తం చేయండి. అర్థమైందా? మీరు విశేషాత్మల యొక్క సభలో కూర్చున్నారు కదా. అలాగే గ్రూప్ కూడా ఎంతో విశేషమైనది. ఇరువురు గద్దెపైకి ఎక్కేవారే. ఒకటి ప్రవేశత యొక్క గద్దె, ఇంకొకటి రాజ్య సింహాసనం. ఒకటి స్వర్గంలోకి వెళ్ళేవారు, రెండవ వారు సింహాసనాన్ని అధిష్ఠించేవారు. అది రాజ్యం యొక్క తాళం చెవి లభించిన గద్దె కలకత్తా, మరియు ఇది రాజ్యం చేసే గద్దె ఢిల్లీ. కావున రెండు గద్దెలే అయ్యాయి కదా కూర్చునే స్థానాలు. కావున రెండింటికి విశేషత ఉంది కదా. తాళం చెవి లభించకపోతే రాజ్యం కూడా చెయ్యరు. కావున విశేషతను మర్చిపోకండి. అచ్చా, ఈ విధంగా సదా విశేషతలను చూసే వారికి, విశేషతలను కార్యంలో వినియోగించే వారికి, విశేషంగా సమయాన్ని సేవలో వినియోగించి సేవ యొక్క ప్రత్యక్ష ఫలాన్ని అనుభవించే వారికి, సదా సంతుష్టాత్మలకు, సదా సంతుష్టత ద్వారా సర్వులను సంతుష్టపరిచే వారికి, ఇటువంటి విశేషాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.
పార్టీలతో, ఒకటవ గ్రూప్తో. శబ్దం నుండి అతీతంగా వెళ్ళే యుక్తిని గూర్చి మీకు తెలుసా? అశరీరిగా అవ్వడము అనగా శబ్దం నుండి అతీతంగా అయిపోవడం. శరీరం ఉంటే శబ్దం ఉంటుంది. శరీరం నుండి అతీతంగా ఆత్మ అయిపోతే అంతా నిశ్శబ్దమే. సైలెన్స్ యొక్క శక్తి ఎంత గొప్పదో దాని యొక్క అనుభవం ఉంది కదా. సైలెన్స్ యొక్క శక్తి ద్వారా సృష్టి యొక్క స్థాపన చేస్తున్నారు. సైన్స్ యొక్క శక్తి ద్వారా వినాశనము మరియు సైలెన్స్ యొక్క శక్తి ద్వారా స్థాపన. కావున మేము మా సైలెన్స్ శక్తి ద్వారా స్థాపన యొక్క కార్యం చేస్తున్నాము అని భావిస్తున్నారా? మీరే స్థాపన యొక్క కార్యానికి నిమిత్తులు. కావున స్వయం సైలెన్స్ రూపంలో స్థితులైనట్లయితే అప్పుడే స్థాపన యొక్క కార్యాన్ని చేయగలుగుతారు. కానీ స్వయం చంచలతలోకి వస్తే స్థాపన యొక్క కార్యం సఫలము కాదు. విశ్వంలో అన్నింటికన్నా ప్రియాతి ప్రియమైన వస్తువు శాంతి అనగా సైలెన్స్. దీని కొరకే పెద్ద పెద్ద కాన్ఫరెన్స్ను కూడా చేస్తూ ఉంటారు. శాంతిని ప్రాప్తించుకోవడమే అన్నింటికన్నా పెద్ద లక్ష్యం. ఇదే అన్నింటికన్నా ప్రియమైన మరియు శక్తిశాలి వస్తువు. కానీ మీరైతే శాంతి మా స్వధర్మము అని భావిస్తారు. ఎంతగా శబ్దంలోకి రావడం సహజం అనిపిస్తుందో అంతగా ఒక్క క్షణంలో శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. ఈ అభ్యాసం ఉందా? సైలెన్స్ శక్తి యొక్క అనుభవజ్ఞులైన ఎటువంటి అశాంతి ఆత్మకైనా శాంతి స్వరూపంగా అయ్యి శాంతి యొక్క కిరణాలను ఇచ్చినట్టయితే వారు కూడా అశాంతి నుండి శాంతిగా అయిపోవాలి. శాంతి స్వరూపంగా ఉండడము అనగా శాంతి యొక్క కిరణాలను అందరికీ ఇవ్వడం. ఇదే మీ పని. విశేషంగా శాంతి యొక్క శక్తిని పెంచండి. స్వయం కొరకు మరియు ఇతరుల కొరకు కూడా శాంతి దాతలుగా అవ్వండి. భక్తులు శాంతి దేవాన్ని తలుచుకుంటూ ఉంటారు. దేవతలు అనగా దానం చేసేవారు. ఏ విధంగా తండ్రికి శాంతి దాత అని మహిమ ఉందో అలాగే మీరు కూడా శాంతి దేవతలు. ఇదే అన్నింటికన్నా పెద్ద మహాదానం. ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడ అన్నీ ఉంటాయి. కావున మీరందరూ శాంతి దేవులు. అశాంతయుతమైన వాతావరణంలో ఉంటూ స్వయం శాంతి స్వరూపంగా ఉంటూ ఇతరులను కూడా శాంతపరిచే వారిగా ఉండండి. బాబా యొక్క కార్యం ఏదైతే ఉందో అదే పిల్లల యొక్క కార్యం కూడా. బాబా అశాంతి ఆత్మలకు శాంతిని ఇస్తారు. కావున పిల్లలు కూడా బాబాను అనుసరించాలి. ఇదే బ్రాహ్మణుల యొక్క వృత్తి. అచ్చా, రెండవ గ్రూప్తో జ్ఞాన సూర్యులుగా అయ్యి మొత్తం విశ్వమంతటికి సర్వశక్తుల యొక్క కిరణాలనివ్వటం బ్రాహ్మణుల యొక్క విశేష కర్తవ్యం. అందరూ విశ్వ కళ్యాణకారులుగా అయ్యి విశ్వానికి సర్వశక్తుల యొక్క కిరణాలను ఇస్తున్నారా? మీరు మాస్టర్ జ్ఞాన సూర్యులే కదా. సూర్యుడు ఏం చేస్తాడు? తన కిరణాల ద్వారా విశ్వాన్ని ప్రకాశవంతం చేస్తాడు. కావున మీరందరూ కూడా మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అయ్యి సర్వశక్తుల యొక్క కిరణాలను విశ్వమంతటికి ఇస్తున్నారా? మొత్తము రోజంతటిలో ఎంత సమయాన్ని ఈ సేవలో వినియోగిస్తూ ఉన్నారు? బ్రాహ్మణ జీవితం యొక్క విశేష కర్తవ్యమే ఇది. ఇక మిగిలింది నిమిత్త మాత్రంగా ఉన్నారు. బ్రాహ్మణ జీవితము లేక జన్మ విశ్వ కళ్యాణం కొరకే లభించింది. మరి మీరు సదా ఇదే కర్తవ్యంలో బిజీగా ఉంటున్నారా? ఎవరైతే ఈ కార్యంలో తత్పరులై ఉంటారో వారు సదా నిర్విఘ్నంగా ఉంటారు. ఎప్పుడైతే బుద్ధి ఫ్రీగా ఉంటుందో అప్పుడే విఘ్నాలు వస్తాయి. సదా బిజీగా ఉన్నట్లయితే స్వయము నిర్విఘ్నంగా ఉంటారు మరియు సర్వుల పట్ల కూడా విఘ్న వినాశకులుగా అందరి విఘ్నాలను సమాప్తం చేసే వారిగా ఉంటారు. మరి విఘ్న వినాశకుల వద్దకు విఘ్నాలు ఎప్పుడూ రాలేవు. మూడవ పార్టీతో సంగమయుగంలో బ్రాహ్మణుల యొక్క విశేష స్థానం బాప్దాదాల హృదయ సింహాసనం. అందరూ స్వయాన్ని బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఇటువంటి శ్రేష్ఠ ఆసనం ఎప్పుడూ లభించదు. సత్యుగంలో వజ్ర వైఢూర్యాలు లభిస్తాయి, కానీ తండ్రి హృదయ సింహాసనం లభించదు. కావున బ్రాహ్మణులైన మీరందరికన్నా శ్రేష్టమైన వారు. మేము హృదయ సింహాసన అధికారులము అనే ఇంతటి నశ ఉంటుందా? కిరీటము ఉంది, సింహాసనం ఉంది, తిలకము ఉంది. కావున సదా కిరీటం, సింహ సింహాసనం, తిలకదారులుగా ఉంటున్నారా? సుఖీ భవ అనే అవినాశి తిలకం దిద్దబడి ఉంది కదా. మొత్తము కల్పంలో మా వంటి వారింకెవ్వరూ లేరు అన్న నశాలోనే సదా ఉండండి. ఇదే స్మృతి సదా నశాలో ఉంచుతుంది మరియు సంతోషంలో ఊగుతూ ఉంటారు. నాలుగవ గ్రూప్ లైట్ హౌస్గా అయ్యి అందరికీ ప్రకాశాన్ని ఇవ్వడమే ఆత్మిక సేవాదారుల యొక్క కర్తవ్యం. సదా స్వయాన్ని లైట్ హౌస్గా భావిస్తున్నారా? లైట్ హౌస్ అనగా ప్రకాశధామం. ఇంతటి అపారమైన ప్రకాశాన్ని విశ్వమంతటికి లైట్ హౌస్గా అయ్యి సదా ఇస్తూ ఉండాలి.
లైట్ హౌస్లో సదా ప్రకాశం ఉండనే ఉంటుంది. అప్పుడే అది ప్రకాశాన్ని ఇవ్వగలుగుతుంది. లైట్ హౌస్ తాను స్వయమే ప్రకాశం లేకుండా ఉన్నట్లయితే ఇతరులకు ఎలా ఇవ్వగలదు? ఇంట్లో అన్ని సాధనాలు కలిసే ఉంటాయి. కావున ఇక్కడ కూడా లైట్ హౌస్ అనగా సదా లైట్ జమ అయి ఉండాలి. లైట్గా అయ్యి ప్రకాశాన్ని ఇవ్వడమే బ్రాహ్మణుల యొక్క కర్తవ్యం. సత్యమైన ఆత్మిక సేవాదారులు మహాదానులుగా లైట్ హౌస్లుగా ఉంటారు. దాత యొక్క పిల్లలు దాతలుగా ఉంటారు. కేవలం తీసుకునే వారిగా కాదు, ఇచ్చే వారిగా కూడా ఉండాలి. ఎంతగా ఇస్తారో అంతగా స్వతహాగానే పెరుగుతూ ఉంటుంది. పెంచుకునేందుకు సాధనం ఇవ్వడమే. ఐదవ గ్రూప్. సర్వ వరదానాలతో సంపన్నంగా అయ్యే సమయం సంగమయుగం. ఈ శ్రేష్ఠ సమయం యొక్క మహత్వమును లేక సమయం యొక్క వరదానాన్ని గూర్చి మీకు తెలుసు కదా. మొత్తము కల్పమంతటిలో వరదాని సమయం ఏది? సంగమయుగం. కావున ఈ వరదాని సమయంలో స్వయాన్ని వరదానాలతో సంపన్నంగా చేసుకున్నారా? ఎందుకంటే విధాత ద్వారా వరదానాల యొక్క భండారం నిండుగా ఉంటుంది అని, మరియు అన్నీ తెరవబడిన భండాగారాలుగా ఉంటాయని మీకు తెలుసు. ఎవరెంత కావాలి అనుకుంటే అంత తమను సంపన్నులుగా చేసుకోవచ్చు. కావున ఈ విధంగా సుసంపన్నంగా చేసుకున్నారా? కాస్త ఖజానాన్ని తీసుకొని ఆ కొద్దిలోనే సంతృప్తి చెందకండి. తీసుకోవాలి అంటే పూర్తిగా తీసుకోవాలి, కొద్దిగా తీసుకోవడం కాదు. అధికారి ఆత్మలు ఎవరైతే ఉంటారో వారు కొద్దిలో సంతోషపడిపోతారు. ఇలా జరుగుతుందా? అధికారి ఆత్మలుగా ఉండేవారు కొద్దిలో ఎప్పుడూ సంతోషపడిపోరు. అవ్వాలి అంటే తప్పక స్పెషల్ వన్గా అవ్వాలి, అంటే నంబర్ వన్గా అవ్వాలి. తీసుకోవాలి అంటే తప్పక సంపన్నంగానే తీసుకోవాలి. కావున ఈ విధంగా లక్ష్యము మరియు లక్షణాలు రెండు సంపన్నంగా ఉండాలి. సదా ప్రతి విషయంలోనూ బ్యాలెన్స్ ద్వారానే బాబా ద్వారా మరియు సర్వుల ద్వారా దీవెనలు లభిస్తూ ఉంటాయి మరియు జీవితం ఆనందమయంగా అవుతుంది. బ్యాలెన్స్ ఉంచి దీవెనలను తీసుకోవడం మరియు ఇవ్వడం ఇదే ముఖ్యమైన కానుకను మధువనం నుండి తీసుకువెళ్ళాలి. ఇదే ఇక్కడి రిఫ్రెష్మెంట్. అచ్చా, ఓం శాంతి.